నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భర్తతో మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉంటూ ఉన్న ఒక మహిళను బలవంతంగా హోటల్కు పిలిపించాడు. మత్తుమందు కలిపిన పండ్ల రసం ఇచ్చి ఆమె స్పృహ కోల్పోయేలా చేశాడు. అనంతరం లైంగిక దాడి చేయడమే కాకుండా ఆ సమయంలో ఫోటోలు, వీడియోలు తీసి కుటుంబ సభ్యులకు పంపుతానని బెదిరించి డబ్బులు వసూలు చేసిన వ్యక్తిపైన బేగంపేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ దారుణమైన ఘటనపైన పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బేగంపేట ప్రాంతానికి చెందిన మహిళ 37 సంవత్సరాలు, 2013లో పెళ్లి కాగా భర్తతో కలిసి మహారాష్ట్రలో నివాసం ఉండేది. భర్తతో మనస్పర్ధల కారణంగా గొడవపడి 5 నెలల క్రితం బేగంపేటలోని తన తల్లి ఇంటికి వచ్చి ఉంటూ ఉంది. కాగా జనవరిలో నిజాముద్దీన్ అనే వ్యక్తి మహిళకు ఫోన్ చేసి డెలివరీ బాయ్నని చెప్పగా తాను ఎటువంటి ఆర్డర్ చేయలేదని ఫోన్ పెట్టేసింది. అప్పటి నుంచి నిజాముద్దీన్ తరచూ మహిళకు ఫోన్ చేస్తూ సందేశాలు పంపుతూ బయటికి రమ్మని తీవ్రంగా ఒత్తిడి చేశాడు. చివరికి అతని వేధింపులు తట్టుకోలేక బాధితురాలు ఓ రోజు నగరంలోని పబ్లిక్ గార్డెన్స్లో కలిసింది. ఈ క్రమంలో భర్తతో గొడవలు ఉన్నందున అతడికి విడాకులు ఇవ్వాలని, తాను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. విడాకుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు ఆమె ఆధార్ కార్డు తీసుకున్నారు. అనంతరం ఒక లాయర్ను కలిసేందుకని గుడిమల్కాపూర్ సమీపంలోని ఓ హోటల్కు తీసుకుని పోయాడు. హోటల్లో బాధితురాలికి మత్తు కలిపి పండ్ల రసం ఇచ్చాడు. బాధితురాలు స్పృహ కోల్పోయిన తర్వాత ఆమె పైన లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ సమయంలో ఫోటోలు, వీడియోలు తీశాడు. ఆ తర్వాత లాయర్ రాలేదని ఆమెను పంపించి వేశాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి తనకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని, లేని పక్షంలో ఫోటోలు, వీడియోలు కుటుంబ సభ్యులకు పంపుతానని బెదిరించాడు. దీంతో భయపడిన మహిళ ఏప్రిల్లో 1,00,000 రూపాయలు అతనికి ఇచ్చింది. మళ్ళీ కొన్ని రోజులకు ఫోన్ చేసి తనను కలవాలి, లేకుంటే ఫోటోలు, వీడియోలు అందరికీ పంపుతానని హెచ్చరించాడు. ఆమె అంగీకరించలేదు. ఓ రోజు స్నేహితురాలితో కలిసి ఉండగా బాధితురాలిని బలవంతంగా కారులో తీసుకొని వెళ్ళిపోయాడు. ఓ హోటల్కు తీసుకువెళ్లి మరొకసారి లైంగిక దాడి చేశాడు. దీంతో బాధితురాలు గురువారం బేగంపేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితుడు నిజాముద్దీన్ పైన కేసు నమోదు చేసిన బేగంపేట పోలీసులు సంఘటన జరిగిన ప్రాంతాన్ని బట్టి గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్కు కేసును బదిలీ చేశారు. కాబట్టి ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మహిళలు చనువు ఇస్తే కానీ వాళ్ళైతే రారనమాట. మీకు ఏదైనా సమస్య ఉంటే కానీ ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఏదైతే ఇప్పుడు ఇచ్చారో అది ముందే ఇచ్చి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.